హాయ్ అండి, welcome to my channel. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు పులగము వంకాయ ఉర్లగడ్డ కర్రీ. ఫస్ట్
బాండిని హీట్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయినాక మనం ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా హీట్ చేసుకోవాలి. ఇటు సైడ్ పులగంకి తిరువాత వేసుకొని ఇటువైపు గ్యాస్ మీద పెట్టేసానండి. చూడండి, తర్వాత నేను షూట్ చేయలేదు. మంచిగా తిరువాత వేసేసుకొని మన రైస్ని పెట్టేసాను. తర్వాత అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ చేసేసుకొని ఫ్రెష్గా మన ఉల్లిగడ్డ ప్యూరీలోకి వేసేసుకున్నాను అనమాట. అలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇటు సైడు రైస్ని అటు సైడ్ కర్రీని చూసుకుంటూ కలుపుకోవాలి. నేను ఒకటి టూ స్టవ్లోనే నేను యూజ్ చేస్తున్నాను. ఒక దాని మీదే రైస్, ఒక దాని మీద కర్రీ పెట్టేసాను. ఆ రైస్ అండ్ కర్రీ చూసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ మనం కర్రీలోకి టమోటా వేసేసుకుందాము. టమోటా వేసుకొని కొంచెం మగ్గడానికి మూత పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ రైస్, ఇటు సైడ్ కర్రీ. మంచిగా అది టమోటా పండ్లు మగ్గాలి. చూడండి, మంచిగా మగ్గిపోయాయి టమోటాలు. నెక్స్ట్ మనం దాంట్లోకి పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం సరిపడంత కారం వేసుకొని అట్లా ఒకసారి తిప్పేసుకోవాలి. తర్వాత మనం తగినంత ఉప్పు అండ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి అట్లా లైట్గా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఉర్లగడ్డ అండ్ వంకాయ. చూడండి, రెండు అనమాట మిక్స్డ్ కర్రీ. ఒకసారి అట్లా కలిపేసుకోవాలి మొత్తము. మన మసాలాలో పట్టుకునే విధంగా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఉర్లగడ్డ అండ్ వంకాయ మసాలా పట్టేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి మంచిగా. ఇటు సైడ్ రైస్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ మగ్గుతుంది. చూడండి, ఇటు సైడ్ కర్రీ సూపర్ కదా. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మసాలా మొత్తం మన కర్రీకి పట్టేసింది చూడండి, ఎంత మంచిగా కట్టిందో. దీంట్లోకి మనం సరిపడంత వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ మన పులగన్నంలోకి అలా కొంచెం గ్రేవీ కాకుండా కొంచెం చారు కాకుండా మీడియంగా చేసుకోవాలి. రైస్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఎంత మంచిగా ఉడికిందో చూడండి. పులగం రెడీ అయిపోయిందండి, చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా చూడడానికి కూడా, మంచిగా పొగలుచుకుంటూ. నెక్స్ట్ మన కర్రీ అయితే ఉడుకుతుందండి బాగా. నేను ఎక్కువ వాటర్ వేసాను దాంట్లోకి. ఉడికేసరికి ఒక మీడియం మీడియం కన్సిస్టెన్సీ వస్తుంది. అలా మంచిగా కలుపుకోవాలి. ఏం వేయడం లేదండి, జస్ట్ నేను చూపించినవే. కానీ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, భలే ఉంటుంది. అసలు తింటుంటే పోతుంది, సూపర్గానే ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మన వంకాయ ఉర్లగడ్డ ముక్కలు బాగా ఈ వాటర్లో ఉడకాలి. మంచిగా ఫ్లేవర్ని అంతా తీసేసుకోవాలి. బాగా మంచిగా ఉడికితే మనకి గ్రేవీ అనేది కొంచెం దగ్గర దగ్గరికి వస్తుంది, మరీ చారులా కాకుండా. ఫైనల్ అయిపోయిందండి. ఇదిగోండి పులగం వంకాయ ఉర్లగడ్డ కర్రీ.